Hello friends, welcome to my channel Praveen World 123. మీరు ఈ వీడియో మా ఛానల్ కొత్త విజిట్ అవుతున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ 2025 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ అయితే చాలా మంచిగా జరిగింది. ఇందులో అయితే క్రికెట్ అతిపెద్ద స్టేజ్ అనుకొని చెప్పుకోవాలి. ఆస్ట్రేలియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో చరిత్రలో నిలిచిపోయేలా మారింది. 4 రోజుల పాటు నరాలు తెగే ఉత్కంఠతో మంచి మ్యాచ్ అయితే జరిగింది. చివరికి దక్షిణాఫ్రికా అయితే ఒక అసాధ్యమైన విజయాన్ని అయితే సాధించి ఐసీసీ ట్రోఫీని అయితే గెలిచింది. ఈ మ్యాచ్లో ఎలాంటి ట్విస్టులు జరిగాయి, ఎవరు ఎలా ఆడారో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. అంతలోపు అయితే మీరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఫర్ డే 1 రివ్యూ అయితే చూసుకుందాం. లార్డ్స్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా అయితే ముందుగా బ్యాటింగ్ అయితే ఎంచుకుంది. మొదటి 15 ఓవర్లు బాగానే జరిగింది. కానీ ఆ తర్వాత అయితే రబాడా విధ్వంసం మొదలైంది అనుకొని చెప్పుకోవాలి. స్టీవ్ స్మిత్ ఒక్కడే 58 పరుగులు చేసిన మిగతా బ్యాట్స్మెన్ ఎవరు తడిసిపోయినట్టు అయిపోయింది, తుడిచిపెట్టినట్టు అయిపోయారు మొత్తం. రబాడా అయితే 5 వికెట్లు అయితే తీసి టెస్ట్ మ్యాచ్ని అయితే ఒక మలుపు అయితే చేసిండని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇంకా తర్వాత ఆస్ట్రేలియా మొదటి ఇన్నింగ్స్లో కేవలం 212 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. డే 1 తర్వాత సౌత్ ఆఫ్రికా కూడా అదే రోజు ఆట ప్రారంభమైన 44 పరుగుల వద్ద 2 వికెట్లతోని ఇలా అయితే డే 1 అయితే ముగించిందని అయితే చెప్పుకోవాలి. ఆ రోజు డే 1లో స్టీవ్ స్మిత్ 58 పరుగులు తప్పితే ఇంకా నువ్వు సైలెంట్ ఉండమ్మా. స్టీవ్ స్మిత్ 58 పరుగులు, మిగతా వెబ్స్టర్ కూడా ఒక హాఫ్ సెంచరీ వేశాడు. వీళ్ళిద్దరు తప్పితే మిగతా బ్యాట్స్మెన్ ఎవరు సరిగా ఆడలేరు కాబట్టి ఆస్ట్రేలియా అయితే 212 పరుగుల వద్ద అయితే ఆల్అవుట్ అయింది. ఓపెనర్స్ కానీ మిడిల్ ఆర్డర్ కానీ ఎవరు సరిగా ఆడలేరు. డే 2 రివ్యూ అయితే చూసుకున్నాం. డే 2లో అయితే సౌత్ ఆఫ్రికా 48 పరుగుల వద్ద 2 వికెట్ల నష్టానికి అయితే ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ చేసింది. ఆస్ట్రేలియా అయితే తక్కువ స్కోర్ చేసినప్పటికీ వారైతే బౌలింగ్ అయితే చాలా బాగా ఆడింది. ముఖ్యంగా ప్యాట్ కమిన్స్ అయితే సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ని అయితే పూర్తిగా కుప్పగూల్చిండని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం ఈ ఇన్నింగ్స్లో అయితే ప్యాట్ కమిన్స్ అయితే 6 వికెట్లు అయితే తీసిండు. ఇతని బౌలింగ్ దాటిని తట్టుకోలేక సౌత్ ఆఫ్రికా అయితే కేవలం 138 పరుగులకి ఆల్అవుట్ అయింది. మొత్తంగా సౌత్ ఆఫ్రికాకి అయితే 74 పరుగుల ఆధిక్యం అయితే సాధించిన చెప్పుకోవచ్చు. ప్యాట్ కమిన్స్ ఈ 6 వికెట్లు తీయడం వల్ల టెస్టులో తన 300 వికెట్ల మైలురాయిని అయితే దాటిండని అయితే చెప్పుకోవాలి. ఒక కెప్టెన్గా, ఒక బౌలర్గా అయితే ఇది ఒక మర్చిపోలేని గుర్తింపు, అచీవ్మెంట్ అని అయితే చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడే మ్యాచ్లో అయితే అసలైన సమరంగా మారింది. ఫైనల్కి తగ్గ పోటీ అయింది. 2 రోజుల్లో కలిపి మొత్తం టోటల్గా 28 వికెట్లు అయితే పడ్డాయి. 28 వికెట్లు పడ్డాయి. ఈ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా రబాడా కానీ లుంగి ఎంగిడి కానీ చాలా మంచి బౌలింగ్ వేసి ఆస్ట్రేలియా అయితే సెకండ్ డే పూర్తయ్యేసరికి 74 పరుగుల వద్ద 7 వికెట్ల నష్టానికైతే 148 పరుగుల వద్ద 8 వికెట్ల నష్టానికైతే చాలా పీకల్లో కష్టాలు అయితే పడ్డదని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం డే 3 రివ్యూ చూసుకుంటట్టయితే మూడో రోజు ఆస్ట్రేలియా ఆట మళ్ళీ మొదలవ్వగానే అందరూ తడబడ్డారు. కాకపోతే ఇక్కడ అలెక్స్ క్యారీ ఒక్కడు 66 రన్స్ అయితే కొట్టి ఆస్ట్రేలియాకి అయితే ఆదుకుండని అయితే చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్లో ఇంకెవరు అతనికి తోడుగా ఉండలేరని అయితే చెప్పుకోవాలి. మార్కో యెన్సన్, రబాడా మరోసారి కీలకమైన వికెట్లు తీశారు. ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ని 207 పరుగుల వద్దే ఆల్అవుట్ అయ్యారు. రబాడా కానీ జాన్సన్ కానీ లుంగి ఎంగిడి 3 వికెట్లు. రబాడా అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీశాడు. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా రాణించి 4 వికెట్లు అయితే తీశాడు. టోటల్గా ఈ మ్యాచ్లో 9 వికెట్లు అయితే తీశాడు అని అయితే చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా అయితే టోటల్ సెకండ్ ఇన్నింగ్స్లో 207 పరుగుల వద్ద అయితే ఆల్అవుట్ అయింది. ఇప్పుడు దక్షిణాఫ్రికాకు ఆస్ట్రేలియా 282 పరుగుల టార్గెట్ అయితే ఇచ్చింది. ఇది నాలుగో ఇన్నింగ్స్లో ఇంతవరకులా ఈ టోటల్ని అయితే ఒకటేసారి చేజ్ చేశారు ఈ లార్డ్స్ గ్రౌండ్లో. కాబట్టి ఇది చాలా ఛాలెంజింగ్ టార్గెట్ అని అయితే చెప్పుకోవచ్చు మనము. ఇన్నింగ్స్ని అయితే సౌత్ ఆఫ్రికా వాళ్ళు అయితే మంచిగా స్టార్ట్ చేయలేరు అని అయితే చెప్పుకోవాలి. మళ్ళీ వాళ్ళకు ఓపెనర్స్ నుంచి మంచిగా అవకాశ స్టార్టింగ్ అయితే రాలేదనుకొని చెప్పాలి. రికల్టన్ అయితే మళ్ళీ ఫెయిల్ అయ్యిండు అని అయితే చెప్పుకోవాలి. అతను ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫెయిల్ అయ్యాడు, సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఫెయిల్ అయ్యాడు. రెండు ఇన్నింగ్స్లో కలిపి పెద్ద చెప్పుకోదగ్గ రన్స్ అయితే ఏం చేయలేకపోయిండు. ఇక డే 4 రివ్యూ అయితే చూసుకుంటట్టయితే ఉదయం దక్షిణాఫ్రికా బ్యాటింగ్ ప్రారంభించినప్పుడు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేజ్ చేయని స్కోర్ అయితే దాన్ని అయితే చెప్పుకోవాలి. ఏడెన్ మార్కమ్ అయితే 136 పరుగులతోని అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడిండని అయితే చెప్పుకోవాలి. అతనికి తోడు టెంబా బవుమా కూడా 66 పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు. ఒక దిక్కు ఇంజూరీ అయినా క్రాంప్స్ కాల్ పట్టేసినా కూడా చాలా మంచి సపోర్ట్ అయితే ఇచ్చిండు అనుకొని అయితే చెప్పుకోవాలి ఏడెన్ మార్కమ్కి. టెంబా బవుమా 66 పరుగుల వద్ద అవుట్ అయినా కూడా మార్క్రమ్ అయితే లాస్ట్ వరకు ఉంచి దక్షిణాఫ్రికాకి మంచి చరిత్రలో నిలిచిపోయే విజయం అయితే అందించిండు అని అయితే చెప్పుకోవాలి. వీరిద్దరు భాగస్వామ్యం అయితే 147 పరుగుల భాగస్వామ్యం, సౌండ్ చిన్న పండు 147 పరుగుల భాగస్వామ్యం అయితే అందించిండని అయితే చెప్పుకోవాలి. 282 పరుగుల చేజ్ అయితే లార్డ్స్ గ్రౌండ్లో ఇదైతే రెండో అతిపెద్ద చేజ్ అని అయితే చెప్పుకోవాలి. సౌండ్ చిన్నగా పండు 282 పరుగుల చేజ్ అయితే ఈ గ్రౌండ్లో రెండో అతిపెద్ద చేజ్ అని అయితే చెప్పుకోవాలి. మొత్తానికైతే 6 వికెట్ల నష్టానికైతే 6 వికెట్లు నష్టపోయి ఈ ఇన్నింగ్స్ని అయితే చేజ్ చేసిండని అయితే చెప్పుకోవాలి. లాస్ట్ టెంబా బవుమా అవుట్ అయినా కానీ మిగతా బ్యాట్స్మెన్ సపోర్ట్తో అయితే ఏడెన్ మార్క్రమ్ అయితే మంచి బ్యాటింగ్ చేసి అయితే సాధించిండు, అద్భుతమైన విజయాన్ని అయితే సాధించిండని అయితే చెప్పుకోవాలి. ఏడెన్ మార్క్రమ్కి ఇదైతే టెస్టులో 8వ సెంచరీ అని అయితే చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఫోర్త్ ఇన్నింగ్స్లో అయితే ఏడెన్ మార్క్రమ్కి అయితే మంచి రికార్డు ఉందని అయితే చెప్పుకోవాలి. ఆ 8 సెంచరీలో ఫోర్త్ ఇన్నింగ్స్లోనే 4వ సెంచరీ అని అయితే చెప్పుకోవాలి. ఫోర్త్ ఇన్నింగ్స్లో అతని యావరేజ్ కూడా మంచిగా ఉంది, 60+ యావరేజ్ ఉందంటే చెప్పుకోవచ్చు ఎంత మంచి బ్యాట్స్మెన్. మొత్తానికైతే చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ అయితే ఆడిండని అయితే చెప్పుకోవచ్చు మనం. ఈ టర్నింగ్ పాయింట్స్ అయితే మనం ఈ మ్యాచ్లో చెప్పుకోవాల్సిన అయితే మ్యాచ్ను మలుపు తిప్పిన కొన్ని కీలకమైన అంశాలను అయితే చూసుకుందాము. రబాడా అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో 5 వికెట్లు అయితే తీసిండు సౌత్ ఆస్ట్రేలియా ఫస్ట్ ఇన్నింగ్స్లో. మంచి రబాడా వల్లనే సౌత్ ఆఫ్రికా అయితే ఆస్ట్రేలియాని అంత తక్కువ స్కోర్కి అయితే ఆల్అవుట్ అయింది. తర్వాత సెకండ్ ఏంటంటే కమిన్స్ కూడా, ప్యాట్ కమిన్స్ కూడా సౌత్ ఆఫ్రికాని 138 పరుగుల వద్ద ఆల్అవుట్ చేసిండు. కమిన్స్ 6 వికెట్లు తీసిండు. ఈ 6 వికెట్లు తీయడం వల్ల ప్యాట్ కమిన్స్ అయితే 300 వికెట్ల మైల్ రాయలైన్ అయితే దాటిండని అయితే చెప్పుకోవచ్చు. మార్క్రమ్ అయితే సింగిల్ హిట్టింగే అవుట్ అయ్యి సింగిల్ బ్యాట్స్మెన్ అనుకొని చెప్పాలి. అతను ఒక్కడే ఆస్ట్రేలియాకి అడ్డం నిలబడి మ్యాచ్ అయితే గెలిపించిండని అయితే చెప్పుకోవాలి. బవుమా అయితే పేషెన్స్తోని టెంపర్మెంట్తోని మంచిగా ఆడిండు. ఒక దిక్కు ఇంజూర్ అయినా పట్టుదలతో మంచి బ్యాటింగ్ అయితే చేసుకున్నానని అయితే చెప్పాలి. 66 పరుగుల కీలక ఇన్నింగ్స్ అయితే ఆడిండని అయితే చెప్పుకోవాలి. ఇంకా మా డిఆర్ఎస్ కీలకమైన దశలో ఒక డిఆర్ఎస్ అయితే వేస్ట్ చేసింది. అనవసరంగా డిఆర్ఎస్ ఉన్న వాళ్ళు గెలిచేవాళ్ళు. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ అయితే చాలా మంచిగా ఆడిందని అయితే చెప్పుకోవచ్చు మనం. ఈ హిస్టరీ మూమెంట్ చూసుకుంటట్టయితే చివరికైతే దక్షిణాఫ్రికా 6 వికెట్ల తేడాతో గెలిచి 2025 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్గా అయితే అవతరించిందని అయితే చెప్పుకోవాలి. వాళ్ళకి ఇదే ఫస్ట్ WTC title. అలాగే 1998 తర్వాత మొట్టమొదటి ICC trophy అని అయితే చెప్పుకోవాలి. వాళ్ళకి ఇదైతే చాలా పట్టుదలతో మంచి బౌలింగ్ యూనిట్, బ్యాటింగ్ కొంచెం వీక్గా ఉన్న మంచి బౌలింగ్ యూనిట్ అయితే ఉంది. మార్క్రమ్ అయితే మంచి చరిత్రలో, టెస్ట్ చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ అయితే ఆడిండని అయితే చెప్పుకోవాలి. ఇది కేవలం గెలిపే కాదు, ఒక చరిత్ర అని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇదైతే చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడిండని అయితే చెప్పుకోవాలి. అతనికి తోడు మార్క్రమ్ తోడు బవుమా కూడా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అతనికి తోడు బాలర్స్ కూడా తమ వంతు పాత్ర అయితే పోషించి సౌత్ ఆఫ్రికా అయితే చరిత్రలో నిలిచిపోయే విజయం అయితే ఇది అయితే చెప్పుకోవచ్చు మనం. ఇక మనం కంక్లూషన్కి వస్తే అయితే ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సౌత్ ఆఫ్రికా అభిమానులకైతే ఆనందశ్రులతో చాలా గెలుపునైతే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. సోషల్ మీడియాలో ట్రెండ్స్, క్రికెట్ కమ్యూనిటీలో అయితే ప్రశంసలు. వాళ్ళ మాజీ లెజెండ్స్ కూడా గ్రామ్ స్మిత్ కానీ, షాన్ పొలాక్ కానీ, మళ్ళీ ఇంకా ఏబీ డివిలియర్స్ వీళ్ళందరూ గ్రౌండ్లో నుంచి మంచి సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. వాళ్ళ 27 సంవత్సరాల తర్వాత ఒక ఐసీసీ ట్రోఫీ అయితే గెలిచిరని అయితే చెప్పుకోవాలి. మీరు ఈ మ్యాచ్ గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మీ గ్రూప్స్లో అయితే షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Please watch and subscribe.